Weekly current affairs April 15, 2024కు స్వాగతం. గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ, క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలను తెలుసుకుందాం. గాజా ప్రాంతంపై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ను నిలువరించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. గాజాలో మానవ హక్కుల హననం జరుగుతోందని, అక్కడ కాల్పుల విరమణ పాటించాలంటూ ఐక్యరాజ్య సమితిలో మానవ హక్కుల మండలి తీర్మానం చేసింది. గాజా స్ట్రిప్లో అక్రమ నిర్బంధాన్ని ఎత్తివేయాలని ఆ తీర్మానంలో కోరింది. ఈ సందర్భంగా జరిగిన ఓటింగ్కు భారత్, ఫ్రాన్స్, జపాన్, నెదర్లాండ్, రొమేనియాతో సహా 13 దేశాలు దూరంగా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డేవిస్ ఫ్రాన్సిస్ భారత్పై ప్రశంసలు కురిపించాడు. పేదరిక నిర్మూలన, కోట్లాది మంది ప్రజలను ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం చేయడంలో భారత్ పనితీరు అద్భుతమని కొనియాడారు. డిజిటలైజేషన్ను సమర్థవంతంగా ఉపయోగించుకుంటుందని ఆయన తెలిపారు. ఆఫ్రికా దేశం సియర్రా లియోన్లో ఆ దేశ అధ్యక్షుడు జూలియస్ మాడా బయో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించారు. కుష్ అనే మత్తు పదార్థానికి యువత బానిసలై చనిపోతుండటమే ఇందుకు కారణం. ఈ మత్తు పదార్థంలో మనిషి ఎముకలను కలుపుతున్నారు. ఈ డ్రగ్స్కు డిమాండ్ పెరగడంతో డీలర్లు దొంగలకు డబ్బులిచ్చి సమాధులను తవ్విస్తున్నారు. అస్థిపంజరాలను వెలికితీసి ఆ ఎముకలను తయారీదారులకు సరఫరా చేస్తున్నారు. దీంతో ప్రభుత్వము శ్మశానాల వద్ద భద్రతలను ఏర్పాటు చేస్తుంది. ఎకనామిస్ట్ ఇంటెలిజెన్స్ యూనిట్ తాజాగా బిజినెస్ ఎన్విరాన్మెంట్ ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. 82 దేశాల్లో వ్యాపార అనుకూలతలపై సంస్థ అధ్యయనం చేసింది. ఈ జాబితాలో 2024-28 సంవత్సరం వరకు అత్యుత్తమ వ్యాపార వాతావరణం కలిగిన దేశాల్లో సింగపూర్, డెన్మార్క్, అమెరికా తొలి 3 స్థానాలలో నిలిచాయి. భారత్ 6 స్థానాలు మెరుగుపడి 51వ స్థానంలో నిలిచింది. సైబర్ నేరాల్లో భారత్కు ప్రపంచంలో 10వ స్థానం దక్కింది. వరల్డ్ సైబర్ క్రైమ్ ఇండెక్స్ పేరుతో అంతర్జాతీయ నిపుణుల బృందం 100 దేశాల్లో నిర్వహించిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. సైబర్ నేరాల్లో రష్యా అగ్రస్థానంలో ఉంది. ఉక్రెయిన్, చైనా, USA, Nigeria తర్వాతి స్థానాలలో నిలిచాయి. బ్రిటన్ కరెన్సీ నోట్లపై బొమ్మ మారింది. 1960 నుంచి క్వీన్ ఎలిజబెత్ II ఫోటోను ముద్రిస్తుండగా ఈ నోట్లపై మొదటిసారిగా మార్పులు చేశారు. తల్లి ఎలిజబెత్ రాణి ఫోటోకు బదులుగా ప్రస్తుత రాజు చార్లెస్ III చిత్రాన్ని నోట్లపై ముద్రించారు. ఈ ఏడాది జూన్ 5 నుంచి కొత్త నోట్లు చలామణిలోకి వస్తాయి. కజకిస్తాన్లోని ఆస్తానాలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ భద్రతా మండలి కార్యదర్శుల 19వ విడత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భారత ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించారు. ఉగ్రవాదులకు సహకారం అందిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. భద్రతా, ఆర్థిక సహకారం కోసం SCO సభ్యదేశాలతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి భారత్ కట్టుబడి ఉందని ఆయన అన్నారు. సాగర్ కవచ్ పేరిట ఇండియన్ కోస్ట్ గార్డు 2 రోజుల పాటు లక్షద్వీప్లో విన్యాసం నిర్వహించింది. ఇందులో Indian navy, coast guard, marine పోలీసులు పాల్గొన్నారు. లక్షద్వీప్ ప్రాంతంలో తీర ప్రాంత భద్రతను బలోపేతం చేయడానికి ఈ విన్యాసం చేపట్టారు. Central government health scheme CGHS లబ్ధిదారులకు ఆన్లైన్ ద్వారా సేవలు అందించేందుకు ప్రభుత్వము my CGHS యాప్ను ఇటీవల ప్రారంభించింది. ఈ యాప్లో ఆన్లైన్ అపాయింట్మెంట్ బుకింగ్, క్యాన్సిల్ చేసుకునే సదుపాయం ఉంది. లబ్ధిదారుల ఆరోగ్య రికార్డులు కూడా అందుబాటులో ఉంటాయి.
శత్రు విమానాలను నాశనం చేయడానికి ఆకాష్ తీర్ కంట్రోల్ రిపోర్టింగ్ వ్యవస్థలను సైన్యంలో ప్రవేశపెట్టే ప్రక్రియ మొదలైంది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ప్రాజెక్టు ఆకాష్ తీర్ కింద వీటిని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అభివృద్ధి చేసింది. గాజియాబాద్ బెల్ ఉత్పత్తి చేసిన తొలి బ్యాచ్ కంట్రోల్ సెంటర్లను సైన్యంలో ప్రవేశపెట్టారు. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ను భారత ఆర్మీ ప్రయోగించింది. త్రిశక్తి కార్ప్స్ ఆధ్వర్యంలో సిక్కింలోని గువాహటి సమీపంలో 17,000 అడుగుల ఎత్తైన ప్రదేశంలో ఈ క్షిపణి ప్రయోగం నిర్వహించారు. ఈ మిసైల్ ఒక సైనికుడు తీసుకువెళ్లేంత చిన్నవిగా ఉంటాయి. భారతదేశం 24 Igla S portable anti aircraft missile సిస్టమ్లను Russia నుంచి దిగుమతి చేసుకుంది. దీని రేంజ్ 500 మీటర్ల నుంచి 6000 మీటర్ల వరకు ఉంటుంది. ఈ క్షిపణి వేగం సెకనుకు 400 మీటర్లు. ఇది hand held defence system. Cruise క్షిపణులు, డ్రోన్ వంటి వాయు లక్ష్యాలను గుర్తించి నాశనం చేయగలదు. పంజాబ్లోని మలేర్కోట్లలో జిల్లా ఎన్నికల అధికారి ఎన్నికలకు సంబంధించి బూత్ రాబ్తా పేరుతో వెబ్సైట్ను ప్రారంభించారు. ఈ వెబ్సైట్ ద్వారా ఓటర్లకు, పోలింగ్ సిబ్బందికి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సాయం చేస్తుంది. దేశంలో మలేరియా తర్వాత రెండో ప్రాణాంతక వ్యాధి కాలా అజర్. 2023లో ప్రతి 10,000 జనాభాకు ఒకటి కంటే తక్కువ కేసులు నమోదైనట్లు National Centre for Vector Borne Diseases Control ఇటీవల తెలిపింది. భారత్లో మరో 2 ఏళ్ల పాటు ప్రతి 10,000 జనాభాకు ఒకటి కంటే తక్కువ కేసులు నమోదైతే కాలా అజర్ రహిత దేశంగా మన దేశాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటిస్తుంది. కాలా అజర్ అనేది లిష్మానియాసిస్ అనే పరాన్నజీవి వల్ల వస్తుంది. Indian Coast Guard Director General Rakesh Pal Tamil Nadu Rameswaram సమీపంలోని ఐసీజీఎస్ మండపంలో ఇండియన్ కోస్ట్ గార్డ్ అక్వాటిక్స్ సెంటర్ను ప్రారంభించారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరిలోని ఇండియన్ కోస్ట్ గార్డ్ స్థావరాల్లో ఆయన పర్యటించారు. ఈ ప్రాంతాల్లో కార్యాచరణ సంసిద్ధత, మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ఆయన సమీక్ష నిర్వహించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మాల్దీవుల కోసం గుడ్లు, బంగాళాదుంపలు, ఉల్లిపాయలు, బియ్యం, గోధుమ పిండి, చక్కెర, పప్పు వంటి నిర్దిష్ట వస్తువుల ఎగుమతి పరిమితిని భారత్ ఎత్తివేసింది. ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా Directorate General of Foreign Trade ఈ ఎగుమతులను మాల్దీవులకు అనుమతించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి తనకు, తన కుటుంబ సభ్యులకు ఉన్న ప్రతి చరాస్తిని చెప్పాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. తన అభ్యర్థిత్వంపై ప్రభావం చూపించేవి మినహా మిగతా చరాస్తుల విషయంలో గోప్యత పాటించే హక్కు అభ్యర్థికి ఉంటుందని తెలిపింది. అరుణాచల్ ప్రదేశ్కు చెందిన కరికో క్రీ కేసు విషయంలో ఈ తీర్పు వెల్లడించింది. పాఠ్యపుస్తకాల్లో బాబ్రీ మసీదు కూల్చివేత, గుజరాత్ అల్లర్లలో ముస్లింల హత్య, హిందుత్వ పదాలు, వాక్యాలను తొలగిస్తున్నట్లు ఎన్సీఈఆర్టీ తెలిపింది. పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ అనే పదానికి బదులు ఆజాద్ పాకిస్తాన్ అనే పదాన్ని చేర్చారు.
ఆంధ్రప్రదేశ్లోని విజయవాడకు చెందిన గోపీచంద్ తోటకూర త్వరలో అంతరిక్షంలోకి అడుగుపెట్టనున్నారు. బ్లూ ఆరిజిన్ సంస్థ రూపొందించిన న్యూ షెపర్డ్ సబ్ ఆర్బిటల్ వ్యోమనౌకలో పర్యాటకుడిగా రోదస్లోకి వెళ్లనున్నారు. దీంతో భారత తొలి స్పేస్ టూరిస్టుగా ఆయన గుర్తింపు పొందనున్నారు. గోపీచంద్తో పాటు మరో 5గురు NS-25 మిషన్కు ఎంపికయ్యారు. దేశంలో తొలి పర్యావరణ హిత సిమెంట్ ఉత్పత్తిని ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా దాచేపల్లిలో ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర అవసరాలను తీర్చే విధంగా ప్లాంటును ఏర్పాటు చేసినట్లు శ్రీ సిమెంట్ ప్రకటించింది. ఈ యూనిట్కు అవసరమయ్యే ఇంధన వినియోగంలో 30% మున్సిపల్ వ్యర్థాలు, బయోమాస్తో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నట్లు తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 30,023 ప్రభుత్వ స్కూళ్లు ఉన్నాయని, వీటిలో జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్లు 1,213 ఉన్నట్లు సమగ్ర శిక్షా ప్రాజెక్టు అప్రూవల్ బోర్డు నివేదిక తెలిపింది. 13,364 స్కూళ్లలో ఎన్రోల్మెంటు 50 మంది లోపే ఉందని పేర్కొంది. 5,821 స్కూళ్లు సింగిల్ టీచర్స్తో నడుస్తున్నాయని వెల్లడించింది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి PAB నివేదికను ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఒలింపిక్స్లో పతకాలు సాధించే అథ్లెట్లకు ఇక నుంచి నగదు బహుమతి ఇవ్వనున్నట్లు వరల్డ్ అథ్లెటిక్స్ ప్రకటించింది. ప్యారిస్ ఒలింపిక్స్లో 48 విభాగాల్లో గోల్డ్ మెడలిస్టులకు ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు తెలిపింది. 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో స్వర్ణం, రజతం, కాంస్య విజేతలకు నగదు ఇస్తామని వెల్లడించింది. ప్రైజ్ మనీ ఇచ్చే మొట్టమొదటి అంతర్జాతీయ క్రీడా సమైక్యగా WA నిలవనుంది. ఒక్కొక్కరికి $50,000 అంటే దాదాపు 41 లక్షల రూపాయలను ఇవ్వనుంది. ప్రపంచ డోపింగ్ నిరోధక సంస్థ వాడా విడుదల చేసిన 2022 వార్షిక పరీక్ష గణాంకాల్లో డోపింగ్లో భారత్ తొలి స్థానంలో నిలిచింది. భారత్లో 4064 నమూనాలను పరీక్షించగా అందులో 127 మంది డోపీలుగా తేలారు. పరీక్షించిన నమూనాల్లో ఇది 3.26%గా ఉంది. దక్షిణాఫ్రికా 2.9%, కజకిస్తాన్ 1.9% తోటి 2, 3 స్థానాలలో నిలిచాయి. చైనా అత్యధికంగా 19,228 నమూనాలను పరీక్షించగా ఇందులో ప్రతికూలంగా వచ్చినవి 0.2% మాత్రమే. Formula 1 defending champion Max Verstappen Japanese grand ప్రీలో విజేతగా నిలిచారు. రెడ్బుల్కు చెందిన పేరేజ్, ఫెరారీకి చెందిన సైంజ్ 2, 3 స్థానాలలో నిలిచారు. ఈ ఏడాది జరిగిన 4 రేసుల్లో మూడింటిల్లో గెలిచిన వెర్స్టాపెన్ ప్రపంచ ఛాంపియన్షిప్ పట్టికలో మొదటి స్థానంలో నిలిచారు. పాకిస్తాన్ క్రికెట్ హెడ్ కోచ్గా ఆ దేశ మాజీ ఆటగాడు అజార్ మొహమ్మద్ ఎంపికయ్యారు. ఈ నెల 18 నుంచి న్యూజిలాండ్తో జరగబోయే T20 సిరీస్కు ఆయన కోచ్గా పనిచేయనున్నారు. కాగా అజర్ పాకిస్తాన్ తరపున 164 మ్యాచ్లు ఆడి 162 వికెట్లు పడగొట్టారు. అలాగే బ్యాటింగ్లో 2421 పరుగులు చేశారు. గతంలో పాకిస్తాన్ బౌలింగ్ కోచ్గా కూడా విధులు నిర్వహించారు.
Rajasthan Royals player Jos Buttler అరుదైన రికార్డును నెలకొల్పారు. రాజస్థాన్ రాయల్స్ తరపున అత్యధికంగా 11 ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్న ప్లేయర్గా నిలిచాడు. ఆ తర్వాతి స్థానంలో రహానే 10 ప్లేయర్ ఆఫ్ the match అవార్డులతోటి రెండవ స్థానంలో ఉన్నారు. అంతేకాకుండా ఓవరాల్గా ఐపీఎల్లో అత్యధిక సెంచరీలు చేసిన రెండో ప్లేయర్గా గేల్ రికార్డును సమం చేశారు. గేల్ మరియు జోస్ బట్లర్ ఇద్దరు 6 సెంచరీలతోటి ఐపీఎల్లో అత్యధిక సెంచరీలు చేసిన ప్లేయర్స్గా రెండవ స్థానంలో ఉన్నారు. భారత దిగ్గజ boxer Mary Kom Paris Olympics chef de మిషన్గా వ్యవహరించలేనని తన బాధ్యతల నుంచి వైదొలిగారు. ఈ మేరకు భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషకు లేఖ రాశారు. దీంతో మేరీ కోమ్ స్థానంలో మరొకరిని నియమించనున్నారు. దేశంలో యూపీఐ లావాదేవీల జోరు కొనసాగుతుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఈ సంఖ్య తొలిసారి 10,000 కోట్లను దాటి 13,100 కోట్లకు చేరింది. ఈ లావాదేవీల విలువ 199.89 లక్షల కోట్లుగా ఉంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 8,400 కోట్ల లావాదేవీలు జరగగా వాటి విలువ 139.1 లక్ష కోట్లుగా ఉంది. హెచ్డిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్తో పాటు ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్కు ఆర్బీఐ ఫైన్ విధించింది. రుణాలు, అడ్వాన్సులకు సంబంధించిన నిబంధనలు ఉల్లంఘించడంతో హెచ్డిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్కి కోటి రూపాయల జరిమానా విధించింది. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీ మార్గదర్శకాలను పాటించకపోవడంతో ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్కు 49.70 లక్షల ఫైన్ వేసింది. అలాగే Kundals motor finance, Nitya finance, Bhatia hire purchase, Jeevan Jyoti deposits and advances పేరుతో నడుస్తున్న నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీల రిజిస్ట్రేషన్ను ఆర్బీఐ రద్దు చేసింది. కొచ్చిన్ షిప్ యార్డ్, అమెరికా నేవీల మధ్య కీలక ఒప్పందం జరిగింది. నౌకల మరమ్మత్తు, నిర్వహణ కోసం భారత షిప్ యార్డ్తో అమెరికా నేవీ ఒప్పందం చేసుకోవటం ఇది మూడవది. ఇప్పటికే Larsen and Toubro, Mazagon dock ship yard లిమిటెడ్లు ఒప్పందాలు చేసుకున్నాయి. స్థిరమైన అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ కోసం technology development board remain India private లిమిటెడ్తో కలిసి పనిచేయనున్నాయి. లిథియం అయాన్ బ్యాటరీలు, ఈ వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడానికి కమర్షియల్ ప్లాంట్ను స్థాపించనుంది. ఉత్తరాఖండ్లోని సితార్గంజ్లో ఈ ప్లాంట్ను స్థాపించడానికి అవసరమయ్యే 15 కోట్ల వ్యయంలో 7.5 కోట్ల ఆర్థిక సాయాన్ని టీడీబీ అందజేస్తుంది. భారతదేశంలో ఈవీ బ్యాటరీల తయారీని చేపట్టేందుకు ఎక్సైడ్ ఎనర్జీ సొల్యూషన్తో హుందాయ్, కియా జతకట్టాయి. భారత్లో తమ ఎలక్ట్రిక్ వాహనాల విస్తరణ ప్రణాళికలకు అనుగుణంగా ఎక్సైడ్ ఎనర్జీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇవి లిథియం ఐరన్ ఫాస్ఫేట్ సెల్స్ తయారీపై ప్రధానంగా దృష్టి పెట్టనున్నాయి. గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ 2024ను హురున్ ఇన్స్టిట్యూట్ 6వ ఎడిషన్ను తాజాగా విడుదల చేసింది. 703 యూనికార్న్లతో అమెరికా మొదటి స్థానంలో, 340 యూనికార్న్లతో చైనా రెండవ స్థానంలో, 67 యూనికార్న్లతో భారత్ మూడో స్థానంలో నిలిచింది. జింబాబ్వే ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించేందుకు జింబాబ్వే గోల్డ్ పేరిట కరెన్సీని విడుదల చేసింది. ఈ కరెన్సీ మార్కెట్ నిర్ణయించిన మారకం రేటును అనుసరిస్తుంది. 1 నుంచి 200 డినామినేషన్లలో కొత్త నోట్లు జారీ చేశారు.
భారత వృద్ధి రేటు అంచనాను ఆసియా అభివృద్ధి బ్యాంకు పెంచింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ 7% వృద్ధి నమోదు చేయవచ్చని పేర్కొంది. గతంలో పేర్కొన్న 6.7% వృద్ధి రేటు అంచనాను తాజాగా సవరించింది. వినియోగదారుల డిమాండ్ పెరగడం, ప్రభుత్వ, ప్రైవేటు పెట్టుబడులు ఇందుకు దోహదం చేస్తాయని తెలిపింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు 7.2%గా నమోదు కావచ్చని కూడా అంచనా వేసింది. ప్రపంచంలోనే అత్యంత పిన్న వయసులో ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితాలో చోటు సంపాదించింది బ్రెజిల్కి చెందిన 19 ఏళ్ల లివియా ఒయిట్. ప్రస్తుతం ఆమె నికర ఆదాయం విలువ $1.1 బిలియన్. తాత నుంచి వారసత్వంగా కోట్ల షేర్లు దక్కడంతో ఒక్కసారిగా వేల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యారు. వెగ్ అనే ఎలక్ట్రిక్ మోటార్ల సంస్థను లివియా తాత వెర్నర్ రికార్డో వెయిట్ మరో ఇద్దరితో కలిసి స్థాపించారు. వెగ్లో లివియా అతిపెద్ద వాటాదారుగా ఉన్నారు. టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ దేశీయ పరిజ్ఞానంతో రూపొందించిన TSAT-1A ఉపగ్రహాన్ని విజయవంతంగా నింగిలోకి పంపారు. స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా దీన్ని నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టారు. TSAT-1A ఉపగ్రహం హై రిజల్యూషన్ ఆప్టికల్ చిత్రాలను అందించగలదు. మల్టీస్పెక్ట్రల్, హైపర్ స్పెక్ట్రల్ సామర్థ్యంతో వేగంగా ఫోటోలను భూమికి పంపగలదు. బ్యాండ్ వ్యాగన్ 1 మిషన్ కింద ఈ ఉపగ్రహాన్ని పంపారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతలను తగ్గించేందుకు అమెరికా శాస్త్రవేత్తలు కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. జియో ఇంజనీరింగ్ టెక్నాలజీని వినియోగించి మేఘాలను మరింత ప్రకాశవంతంగా మార్చడం ద్వారా సూర్యరశ్మిని తిరిగి ఆకాశంలోకి వికర్షించేలా చేసి భూమి ఉష్ణోగ్రతను తగ్గించవచ్చంటున్నారు. దీనిని మెరైన్ క్లౌడ్ ట్రైటనింగ్ అని పిలుస్తారు. Commonwealth Scientific and Industrial Research Organisation, ఆస్ట్రేలియాలోని National Science Agency, University of Toronto శాస్త్రవేత్తలు సముద్రంలో పేరుకుపోతున్న ప్లాస్టిక్ వ్యర్థాలపై పరిశోధన నిర్వహించారు. సముద్ర గర్భంలో 1.1 కోట్ల టన్నుల ప్లాస్టిక్ పేరుకుపోయిందని, ప్రతి నిమిషానికి ఒక ట్రక్కు పరిమాణంలో ఈ పదార్థాలు సముద్రంలోకి వచ్చి చేరుతున్నాయని తెలిపారు. 2040 నాటికి ప్లాస్టిక్ వినియోగం రెట్టింపు అవుతుందని అంచనా వేశారు. అధునాతన లేజర్ టెక్నాలజీని Tata Institute of Fundamental Research అభివృద్ధి చేసింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఎలక్ట్రానిక్ ఉపకరణాలకు ధీటుగా పనిచేస్తూ అతి తక్కువ కాలంలో శక్తివంతమైన కాంతి తరంగాలను విడుదల చేస్తుంది. టేబుల్ టాప్ లేజర్ సిస్టంగా పిలిచే ఈ విధానం ద్వారా భారీ మొత్తంలో ఎలక్ట్రానిక్ తరంగాలను ప్రసారం చేయడానికి ఆస్కారం ఉంటుందని శాస్త్రవేత్తలు తెలిపారు. సాధారణ ఎలక్ట్రాన్లను క్షణాల్లో మెగా ఎలక్ట్రానిక్ వోల్ట్గా రూపాంతరం చేయగలదట. పర్యావరణానికి హాని కలిగిస్తున్న వ్యవసాయ వ్యర్థాలను నియంత్రించేందుకు ఇక్రిసాట్ ముందడుగు వేసింది. పంట కోతల తర్వాత పొలంలో మిగిలిపోయే వ్యర్థాలను ప్రత్యేక పద్ధతిలో ప్రాసెస్ చేసి తక్కువ ఖర్చుతో సేంద్రియ ఎరువులుగా మార్చే శాస్త్రీయ విధానాన్ని రూపొందించింది. దీంతో రైతులకు ఎరువుల ఖర్చులతో పాటు కాలుష్య ఉద్గారాలు తగ్గుతాయని పరిశోధకులు చెబుతున్నారు.
పోషకాలు కలిగిన ఆహార పదార్థాలపై అవగాహన కల్పించడం కోసం కౌంట్ what you eat పేరిట నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ప్రత్యేక వెబ్సైట్ను అభివృద్ధి చేసింది. ఈ వెబ్సైట్లో ఒకసారి నమోదు చేసుకుంటే పోషకాలను లెక్కించే వీలు కలుగుతుంది. Body mass index, calorie calculation, వయస్సు, శారీరక పనితీరు బట్టి అవసరమైన పోషకాలను లెక్కించడంతో పాటు ఎంత పరిమాణంలో సూక్ష్మ పోషకాలు తీసుకోవాలో కూడా చెబుతుంది. జాబిల్లి రహస్యాలను తెలుసుకునేందుకు 2040 నాటికి చంద్రుడిపైకి వ్యోమగాములను పంపించనున్నట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు. 2028లో చంద్రయాన్ 4ను ప్రయోగించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. భారత్లో హెపటైటిస్ బి, సి కేసులు భారీగా నమోదవుతున్నాయి. 2022లో అత్యధిక హెపటైటిస్ కేసులు నమోదైన దేశాల జాబితాలో చైనా తొలి స్థానంలో, భారత్ రెండో స్థానంలో నిలిచాయని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలిపింది. హెపటైటిస్తో ప్రపంచవ్యాప్తంగా రోజు 3500 మంది చనిపోతున్నట్లు వెల్లడించింది. 2022లో 13 లక్షల మంది మరణించినట్లు పేర్కొంది. హెపటైటిస్ బి కేసులో ఉన్నటువంటి దేశాలలో చైనా 8.3 కోట్లతోటి తొలి స్థానంలో ఉండగా భారత్ 3.5 కోట్లతో రెండవ స్థానంలో ఉంది. అమెరికాలోని టెక్సాస్లో బర్డ్ ఫ్లూ H5N1 అనే వైరస్ విజృంభిస్తుంది. ఈ వేరియంట్ తొలుత ఆవులకు, వాటి నుంచి ఓ కార్మికుడికి వ్యాప్తి చెందినట్లు గుర్తించారు. అతడిని పరీక్షించగా బర్డ్ ఫ్లూ పాజిటివ్గా తేలింది. 2023 జనవరి 1 నుంచి 2024 ఫిబ్రవరి 26 వరకు 23 దేశాల్లో 887 కేసులు బయటపడ్డాయి. వీరిలో 462 మంది బాధితులు ప్రాణాలు కోల్పోయారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. Wipro company CEO managing director Thierry Delaporte తన పదవులకు రాజీనామా చేశారు. ఆయన స్థానంలో శ్రీనివాస్ పల్లియాను సీఈఓగా సంస్థ నియమించింది. కాగా విప్రోలో డెలాపోర్టే 2020 జూలై నుంచి పనిచేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్కు చెందిన కాయోనిస్టు బిల్క్విస్ మీర్ ప్యారిస్లో జరగనున్న సమ్మర్ ఒలింపిక్స్లో జ్యూరీ మెంబర్గా నియమితులయ్యారు. దీంతో భారత్కు చెందిన మొదటి మహిళగా నిలిచారు. ఆమె నియామకాన్ని భారత ఒలింపిక్ సంఘం ధృవీకరించింది. అంతకుముందు భారత మహిళల కానోయింగ్ జట్టుకు కోచ్గా పనిచేశారు. 2023లో ఆసియా గేమ్స్లో జ్యూరీ మెంబర్గా ఆమెకు అవకాశం లభించింది. National Cooperative Dairy Federation of India Limited board ఎన్నికల్లో డాక్టర్ మీనేష్ షాను చైర్మన్గా ఎన్నుకున్నారు. NCDFI అనేది సహకార డైరీల జాతీయ సమాఖ్య. డాక్టర్ నర్గీస్ కురియన్ నాయకత్వంలో ఏర్పాటైంది. రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీకి చెందిన 400కు పైగా వివిధ డిఫెన్స్ యూనిట్లు, ITBPలోని అనేక యూనిట్లకు పాలు, పాల ఉత్పత్తులను సరఫరా చేస్తుంది. నేచురల్ స్టార్ నాని హీరోగా నటించిన హాయ్ నాన్న మూవీకి అంతర్జాతీయ పురస్కారాలు దక్కాయి. ఏథెన్స్ ఇంటర్నేషనల్ ఆర్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ cinema best feature film award సొంతం చేసుకుంది. అదేవిధంగా న్యూయార్క్లో జరిగిన the ఒనిరోస్ ఫిల్మ్ అవార్డులో ఏకంగా 11 పురస్కారాలను దక్కించుకుంది. ఉత్తమ చిత్రంతో సహా ఉత్తమ నటుడు, ఉత్తమ నటి తదితర విభాగాల్లో ఈ మూవీకి పలు అవార్డులు వచ్చాయి.
చంద్రయాన్ 3ని సక్సెస్ చేసిన ఇస్రో సైంటిస్టుల బృందానికి ప్రతిష్టాత్మక John L Jack Swigert Junior award లభించింది. అమెరికాలోని కొలరాడోకు చెందిన స్పేస్ ఫౌండేషన్ ఏటా అందజేస్తున్న ఈ పురస్కారం అంతరిక్ష పరిశోధనల్లో అత్యంత ప్రముఖమైనదిగా భావిస్తారు. చంద్రయాన్ 3 బృందం తరపున భారత కాన్సుల్ జనరల్ DC Manjunath ఈ అవార్డును అందుకున్నారు. కన్నడ రచయిత్రి మమతాజీ సాగర్ ప్రపంచ సాహిత్య బహుమతిని అందుకున్నారు. నైజీరియాలోని అబూజాలో జరిగిన వేడుకల్లో వరల్డ్ ఆర్గనైజేషన్ ఆఫ్ రైటర్స్ ఈ అవార్డును అందజేసింది. స్లోవేకియా నూతన అధ్యక్షుడిగా పీటర్ పెల్లెగ్రిని ఇటీవల ఎన్నికయ్యారు. The idea of democracy అనే పుస్తకాన్ని శ్యామ్ పిట్రోడా రచించారు. ఫ్లిప్కార్ట్ కంపెనీ అయిన క్లియర్ ట్రిప్కు కొత్త అంబాసిడర్గా ఎంఎస్ ధోని నియమితులయ్యాడు. ఇటీవల మరణించిన ఐర్లాండ్ మాజీ ఫుట్బాల్ ప్లేయరు జో కిన్నర్. 2023-24 ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వము 12,349 కిలోమీటర్ల జాతీయ రహదారులను నిర్మించింది. ఇటీవల మరణించిన బ్రిటన్ శాస్త్రవేత్త పీటర్ హిగ్స్ 2013లో ఆయన చేసినటువంటి పరిశోధన ద్రవ్యరాశి కణ సిద్ధాంతం, దానికి గాను ఆయన నోబెల్ బహుమతిని అందుకున్నారు. Commission of status of women సమావేశానికి సౌదీ అరేబియా దేశం చైర్పర్సన్గా ఇటీవల బాధ్యతలు చేపట్టింది. Indian Railways Institute of Financial Management డీజీగా అపర్ణ గార్గ్ నియమితులయ్యారు. ఇటీవల మరణించిన చిప్కో సర్వోదయ ఉద్యమాల నేత మురారీలాల్. 2024లో భారత జీడిపిని 6.5%గా మూడీస్ అనలిటిక్స్ అంచనా వేసింది. 2024 మార్చి నెలలో రిటైల్ ద్రవ్యోల్బణం 4.85%గా నమోదైంది. ఫిబ్రవరిలో పారిశ్రామిక ఉత్పత్తి 5.7%గా నమోదైంది. వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో ఐఐఎం అహ్మదాబాదు 25వ స్థానంలో నిలిచింది. ప్రపంచ విమానయాన సంస్థలో ఇండిగో 3వ స్థానంలో నిలిచింది. ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ సాధించింది భారత్కు చెందిన ఉదిత్. 2025వ సంవత్సరం నాటికి భారత్ యూరియా దిగుమతిని నిలిపివేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏటీపీ టూర్స్ ర్యాంకింగ్స్లో వరల్డ్ నెంబర్ 1 ర్యాంకు సాధించిన అత్యంత పెద్ద వయస్కుడు నోవాక్ జోకోవిచ్. ఐపీఎల్లో 1000 రన్స్, 100 వికెట్లు, 100 క్యాచ్లు పట్టిన తొలి భారత ఆటగాడు రవీంద్ర జడేజా. ప్రజల్ని మోసం చేసిన కేసులో మరణశిక్ష పడిన మహిళా బిలియనీరు ట్రువాంగ్ మైలాంది వియత్నాం దేశానికి చెందినటువంటి వారు. దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా హార్వర్డ్ యూనివర్సిటీ అవంతిక వందనపు అనే నటిని ప్రకటించింది. సహజీవనం చేసి విడిపోయిన మహిళకు భరణం ఇవ్వాల్సిందేనని తీర్పునిచ్చింది మధ్యప్రదేశ్ హైకోర్టు. 7 అడుగులు కలిసి నడిస్తే వివాహమైనట్లేనని తీర్పునిచ్చింది Allahabad high court. Gut microbial DNA విశ్లేషణ పరిశోధన కోసము ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఒప్పందం చేసుకుంది. ప్రపంచంలో మొట్టమొదటి 3D printed మసీదును సౌదీ అరేబియాలో నిర్మించారు. వ్యాధులను ముందస్తుగా గుర్తించడానికి నానో సెన్సార్ను అభివృద్ధి చేసింది ఐఐటి జోధ్పూర్. భారత్లో మొదటి మహిళా బ్రిటిష్ హైకమిషనర్గా లిండీ క్యామరూన్ నియమితులయ్యారు. భారత మహిళల హాకీ జట్టు కోచ్గా హరేంద్రన్ సింగ్ నియమితులయ్యారు. జైపూర్లో విరాట్ కోహ్లీ మైనపు విగ్రహాన్ని పెట్టనున్నారు. ఇవి గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక weekly current affairs తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.